హలో అండి, మొత్తానికైతే ఐరన్ కుక్వేర్స్ అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాను, వచ్చేసాయి. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి పెట్టుకోవాలి, ఇవి తెప్పించుకోవాలి తెప్పించుకోవాలి, నాకు ఇంతవరకు లేవన్నమాట. నాకు ఇష్టం బాగా వాటిలో చేసుకోవాలి అని, చూడాలి ఎలా వస్తుందో ఏమో అని. సో ఈరోజు అయితే వచ్చేసాయి ఇండస్ వ్యాలీ ఐరన్ కుక్వేర్స్ అండి. చాలామందికి తెలిసే ఉంటుంది, మంచి బ్రాండెడ్ కంపెనీ కదా. నేను ఎలాగా అవి ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను, ప్రాసెస్ ఏంటి, చిన్న చిన్న ఏమంటాము అవి కొన్ని చిన్న చిన్నవి పాటిస్తూ మీరు కనుక మీరు కూడా బుక్ చేసుకున్నారంటే చాలా ఈజీగా తక్కువ కొంచెం అమౌంట్ తగ్గుతుందండి. అది నేను ఎలాగ చేశానో చెప్తాను. ముందు నేను ఇప్పుడు ఇండస్ వ్యాలీ కడాయి, తవా ఇవన్నీ ఉన్నాయి కదా, పాను మొత్తం మూడు సెట్ వచ్చింది. ఒక ఫ్రీ క చిన్నది ఒకటి వచ్చిందనమాట ఫ్రీగాను. అవి అన్నీ పెట్టుకున్నాను అనమాట. నాకు అన్నీ లేవు, అన్నీ ఎందుకు ఈ నాన్ స్టిక్ అన్నీ పక్కన పెట్టేసేసి ఇవే వాడాలి అనే ఉద్దేశంతో పెట్టుకున్నాను అనమాట. సరే, ఫస్ట్ నేను అన్ని బ్రాండ్ అన్నిట్లో చూశాను అనమాట, అన్ని యాప్స్లో, అమెజాను, ఫ్లిప్కార్ట్ అన్నిట్లో చూసుకుంటూ వచ్చానమాట. అన్నిట్లో రేటు ఒకటిగానే ఉందిలేండి, దాంట్లో అదే రేటు ఉంది, దీంట్లో అదే రేటు ఉంది. ఇప్పుడు నేను తీసుకునేది ఏంటంటే రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అనమాట. నాకు ఆఫర్లో రెండు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలకు వచ్చిందనమాట. సో అది అది ఎలా తగ్గింది, అమౌంట్ తగ్గింది కదా, ఎంత నా ఎంత తగ్గింది, ఇంచుమించు రెండు వందల పది రూపాయలు తగ్గింది, two hundred and ten rupees తగ్గింది. ఎలా తగ్గింది అనేది చెప్తాను. అమెజాన్లో చూశాను, బాగానే సేమేనండి, ఎక్కడ చూసినా అవేలేండి, బాగున్నాయి అంతా చూశాను. సరే బుక్ చేసుకుందామని చూశాను. అక్కడ ఏంటంటే కూపన్ వాల్యూ ఫైవ్ పర్సెంట్ అని చూప ఉందన్నమాట. అంటే ఫైవ్ పర్సెంట్ తగ్గుతుంది మనకి అని. అవునా చూద్దాము, ఇంకొక దాంట్లో యాప్లో చూద్దామని చెప్పి మళ్ళీ ఫ్లిప్కార్ట్కి వెళ్ళాను అనమాట. నేను ఎప్పుడైనా అంతేనండి, ఒక డ్రెస్ కూడా ఒక దాన్ని చెక్ చేసుకున్నానంటే అన్నిట్లో చెక్ చేస్తాను, దాని వాల్యూ ఎంత ఉంది, రేట్ ఎంత ఉంది, రివ్యూస్ ఎలాగున్నాయి, దాని రేటింగ్ ఎలాగుంది, అందరూ ఎలా చెప్పున్నారు అన్నీ చెక్ చేస్తాను. మళ్ళీ ఫ్లిప్కార్ట్కి వెళ్ళాను, దాంట్లో కూడా same two thousand nine hundred and ninety nine ఉంది. కానీ దానికి ఏం ఆఫర్లు అక్కడేం కనిపించలేదు. చూశాను, బ్యాంక్ ఆఫర్స్ ఉన్నాయి, అంటే టెన్ పర్సెంట్ ఇన్స్టెంట్ డిస్కౌంట్ ఇలా ఉంటాయి కదా యాక్సిస్ బ్యాంక్, ఆ బ్యాంక్ ఆఫర్స్ ఉన్నాయి. కానీ డైరెక్ట్ కూపన్ అప్లై అప్లై లాగా ఏం లేవన్నమాట. ఓకే చూద్దాం ఇంకెలా, సరే ఇంకేమున్నాయని డైరెక్ట్ ఇండస్ వ్యాలీ యాప్లోకి వెళ్ళి చూద్దామని గూగుల్లో కొట్టాను అనమాట. యాప్ యాప్ ఓపెన్ చేసి అన్నీ చెక్ చేస్తూ ఉన్నాను. సేమ్ ఇదే అక్కడ ఏం చూసాను అదే, నాకు దాని మీదే ఉంది మైండ్. నాకు ఆ సెట్ బాగా నచ్చిందండి, ఆ మోడలు. నాకైతే దోశ పెనం అయితే అస్సలు నాకు ఎప్పుడెప్పుడు దాంట్లో దోశలు వెయ్యాలా అని దాని ముందు seasoning చేసి వెయ్యాలని అది తపన అనమాట, అలా ఉంది అస్సలు. అరే అబ్బా ఎంత వెయిట్ ఉన్నాయండి ఒక్కోటి. మా పాప బాబు అంటున్నారు, మమ్మీ పట్టుకొని శుభ్రంగా ఎక్సర్సైజులు చేద్దాం మమ్మీ, బాగున్నాయి చేత్తో పట్టుకొని పుషింగ్స్ చేద్దాము అని వాళ్ళు జోకులు వేసుకుంటూ ఉన్నారు. అంత బాగున్నాయి, క్వాలిటీ అయితే బాగున్నాయి. ఇంకా యాప్లోకి వెళ్ళి చెక్ చేశాను, సేమ్ ఓపెన్ చేసి చూశాను.
దాంట్లో కూడా ఫైవ్ పర్సెంట్ ఆఫరు, మళ్ళీ సెవెన్ పర్సెంట్ ఆఫర్ ఉందండి. లవ్ సెవెన్ పర్సెంట్ అని, అంటే ఇండిపెండెన్స్ సారీ ఇండిపెండెన్స్ డే కాదు, వ్యాలంటైన్స్ డే వస్తుంది కదా, దానికి ఏమన్నా ఆఫర్ పెట్టారేమో అని నాకు అనిపించింది. అని సెవెన్ పర్సెంట్ ఆఫర్ అంటే ఎప్పుడు ఎంత అవుతుంది, two thousand nine hundred and ninety నైన్లో సెవెన్ పర్సెంట్ ఆఫర్ అంటే ఇంచుమించు రెండు వందల పది రూపాయలు తగ్గిందనమాట నాకు. మేలే కదా. ఇంక దాంట్లో ఇప్పుడు దాంతో పోల్చుకుంటే ఇక్కడ అక్కడ ఫైవ్ పర్సెంట్, ఇంకో దాంట్లో అసలు ఏమీ లేదు. ఇప్పుడు మనకి సెవెన్ పర్సెంట్ ఆఫర్ వచ్చింది. సో నేను వెంటనే దాన్ని కార్ట్లో పెట్టేసి బై చేసేసాను అనమాట. అమౌంట్ను కూడా నేను క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకున్నాను. టెన్ రూపీస్ ఎక్స్ట్రా పడింది అంతే క్యాష్ ఆన్ డెలివరీకి. సరే ఓకే నో ప్రాబ్లం, ఎందుకు ఆన్లైన్లో పే చేయడము, క్యాష్ ఆన్ డెలివరీ చేద్దామంటే ఇక్కడికి వచ్చినాక నేను మళ్ళీ ఆన్లైన్లోనే లేండి పే చేసేది మళ్ళీ. అందుకని ఇంక చూద్దాము అంటే కొంచెము, అంటే ఇది ఫస్ట్ టైం అనమాట ఇలా పెట్టడము, మామూలుగా వాటిలోనే పెట్టేస్తాను. చూశాను, ఓకే బాగా అండి. ఇమీడియట్లీగా పెట్టి పెట్టంగానే ఆర్డర్ అయిపోగానే వెంటనే మనకు వాట్సాప్ వచ్చేసింది, మీరు ఇలాగ ఆర్డర్ పెట్టారు, మీది ప్యాక్ ఇలా ప్యాక్ చేస్తున్నాము, ఆన్ the వేలో ఉంది. ఎప్పటికప్పుడు messages, WhatsApp message, normal message same. చాలా బాగా అంటే అది చేసే విధానం బాగా అనిపించిందండి. మీతో చెప్దామని అంటే ఏందంటాం కదా, సైలెంట్గా అమ్మ చూసేసాము టకాన ఆర్డర్ పెట్టేసుకోకుండా ఒకసారి చెక్ చేయండి, ఏమన్నా కూపన్స్ ఉన్నాయా. డైరెక్ట్గా ఇలాగా ఇండూస్ వ్యాలీ దాంట్లోకి వెళ్ళి మీరు చేసుకున్నారంటే ఖచ్చితంగా మీకు తగ్గుతుంది. సెవెన్ పర్సెంట్ లవ్ సెవెన్ అని ఉంటుందండి, అది అప్లై చేశారంటే మీకు ఖచ్చితంగా అమౌంట్ తగ్గుతుంది. నాకు అందువల్ల తగ్గింది కాబట్టి చెప్తున్నాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మామూలుగా కొనుంటే మొత్తం రేటు పెట్టాల్సి వచ్చు. అందుకని మా పిల్లలతో కూడా అదే చెప్పాను, ఇలాగుంది నాన్న యాప్లోకి వెళ్ళి ఇలా చూస్తేనే అందరం డిస్కస్ చేసుకుంటూ ఓపెన్ చేస్తున్నాం అనమాట. అక్కడ కూడా చాలా బాగున్నాయండి క్వాలిటీ ఏమో అస్సలు. ఆ కడాయి అయితే నాకు ఐరన్ కడాయి భలే నచ్చిందనమాట అసలు. మా బాబు అయితే పట్టుకొని ఎక్సర్సైజ్ కూడా చేశాడు రెండు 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 చేతులతో పట్టుకొని పైకి కిందకి అంటే, ఒరే అది ఎదురు కింద వేసేస్తావేమో ఇప్పుడే కొత్తగా తెచ్చిందని నేను అరుస్తూ ఉన్నాను అనమాట. మా పాప బాగా ఓపెన్ చేస్తూ చూపిస్తుంది. అదండి డైరెక్ట్గా యాప్లోకి నేను వాళ్ళ యాప్లోకి వెళ్ళి నేను ఆర్డర్ పెట్టేసుకున్నాను. దానివల్ల నాకు అమౌంట్ తగ్గింది. మీరు కూడా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఏదో గుడ్డిగా టకాన పెట్టేసుకోకండి, బై చేసేయొద్దు, కొనేయొద్దు. ముందు ఒకసారి చెక్ చేయండి. అంత కార్ట్లో పెట్టుకొని బ్యా ఆ అమౌంట్ ఇంకా అమౌంట్ కొనే దగ్గరికి వచ్చినప్పుడు ఒకసారి అటు ఉంటుంది, ఆడ కింద ఒకసారి స్క్రోల్ చేసి కిందకి చెక్ చేసుకోండి. కూపన్ యాడెడ్ కూపన్ అని ఉంటుంది, దాన్ని నొక్కామంటే ఆడ కింద వస్తాయండి వెంటనే పక్కన. ఎక్కడ ఇది five seven percent five percent applicable, మన అమౌంట్కి ఎంత అప్లికబుల్ అవుతుందో అది పక్కన చూపిస్తుంటుంది. దీనికైతే ఆటోమేటిక్గా సెవెన్ పర్సెంట్ ఎక్కువే అమౌంట్ చూపించింది అనమాట. ఫైవ్ పర్సెంట్ ఉంది, సెవెన్ ఉంది, మనకి సెవెనే కదా, ఫైవ్ కంటే సెవెనే మేలు కదా అని సెవెన్ పర్సెంట్ అప్లై చేయగానే వెంటనే అమౌంట్ తగ్గిందనమాట. Two thousand nine hundred and ninety nine నుంచి two thousand seven hundred and eighty నైన్కి తగ్గిపోయింది అమౌంట్. స అబ్బా హ్యాపీ అయిపోయింది. ఎంతో కొంతలేండి, మనకి అదే కదా, మనకి ఎంతైనా తగ్గడమే కావాలి మనకి, ఏమంటాం అదొక హ్యాపీ కదా వంద రూపాయలు తగ్గినా కానీ.
అది మీతో షేర్ చేసుకుందామని చెప్పాను. చాలా బాగుందండి cast iron cookware, అసలు కెమికల్ ఫ్రీ అనమాట. ఇంక నుంచి మా నా వంటలన్నీ దీంట్లోనే మ్యాక్సిమం వీటిలోనే ట్రై చేస్తాను చాలా వరకు. మొత్తం ఇంకా వీటిలో చేసుకొని మనం ఏంటంటే బాగా సీజనింగ్ చేయాలండి. అది ఎలా కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సీజనింగ్ పెద్ద ప్రాసెస్ అనమాట. ఇవన్నీ సీజనింగ్ చేసేసి తర్వాత వంటలు చేసుకున్న మనం వండినా కానీ వేడివేడిగా వెంటనే వేరే గిన్నెలోకి తీసేసి ఇవి వెంటనే వాష్ చేసి పక్కన పెట్టేసేయాలన్నమాట. అంత నీట్గా వాడుకుంటే మనకి ఎప్పటికి లైఫ్ అండి, ఇవి లైఫ్ లాంగ్ ఉంటాయి. మనం లేకపోయినా మన పిల్లలకు కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. అంత లైఫ్ ఉంటుంది ఐరన్ కుక్వేర్కి. అదే ఇవనుకోండి నాన్ స్టిక్ కుక్వేర్ ఇవనుకోండి, ఆ కోటింగ్ పోతుంది, మళ్ళీ వెంటనే మార్చాలి. ఎన్ని మార్చానో లేండి నేను కూడా ఆ విధంగా మారుస్తూ ఉండాలి, పిచ్చెక్కిపోద్ది. అసలు దోశ పెనం అయితే ఒక అది పోతూనే ఉంటుందన్నమాట. ఒక సంవత్సరం అయ్యేసరికి మళ్ళీ కోటింగ్ పోతుంది, దాని మీద పొయ్యలేక పొయ్యలేక పోస్తుంటాం అనమాట దోశలు. నాకైతే ఎప్పుడెప్పుడు ఇవి పాన్ మీద దోశలు పోయాలా అని అసలు అనుకుంటున్నాను. చూపిస్తాను అది కూడా ఫస్ట్ టైం ఎలాగొస్తాయో దోశలు అవి కూడా. నెక్స్ట్ వీడియోలో సీజనింగ్ ఎలా చేస్తాననేది మీతో షేర్ చేస్తానండి. ఖచ్చితంగా మీరు కూడా యాప్లోకి వెళ్ళి కూపన్ అప్లికబుల్ ఉంటుంది, ఖచ్చితంగా కూపన్ యాడ్ చేసుకొని కొనుక్కోండి. Thank you అండి. Thank you so much for watching this video. Bye.